ఘట్కేసర్ రైల్వే బ్రిడ్జ్ పనుల్లో జాప్యంపై స్థానికులు గళమెత్తారు. పద్దెనిమిది నెలల్లో పూర్తి కావాల్సిన పనికి పద్దెనిమిదేళ్లు కావస్తున్నా మోక్షం కలగకపోవడంపై మాజీ సర్పంచ్ అబ్బసాని యాదగిరి యాదవ్ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. పదిహేడేళ్లుగా అసంపూర్తిగానే బ్రిడ్జ్ పనులు, నరకయాతన అనుభవిస్తున్న పట్టణ ప్రజలు, ప్రాణాలకు తెగించి రైల్వే ట్రాక్ దాటుతున్న వేలాది మంది విద్యార్థులు, అంబులెన్సులు, బస్సులు రాక అత్యవసర వైద్యం అందక ప్రాణాలు పోతున్నాయని ఆవేదన. పదిహేను రోజుల్లో పనులు పూర్తి చేయకుంటే జాతీయ రహదారి దిగ్బంధం చేస్తామని, ఆమరణ దీక్షకు కూర్చుంటామని స్పష్టం చేశారు.
ఇది ఫ్లైఓవర్ విషయంలో కాంట్రాక్టర్ నిర్లక్ష్యం ఒకటి, అధికారుల నిర్లక్ష్యం ఒకటి. ఏం చెప్తున్నా అంటే తొమ్మిది నెలలు ఆరు నెలల క్రితం ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ రాజేష్ రాజేష్ గారికి జేసీ గారు వచ్చారు, ఆర్డీఓ గారు వచ్చారు. ఇక్కడ ఏదైతే ఎండంపేట నుంచి చౌరస్తా నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఫ్లైఓవర్ వరకు ఆ ల్యాండ్ యాక్విజిషన్ ఏదైతే ఉందో ఆ యాక్విజిషన్ గురించి గైడెన్స్ ఇచ్చి వెళ్ళారు. గైడెన్స్ ఏమి ఇచ్చారు? హెచ్ఆర్డిసిఎల్ వాళ్లకు పిలిపించి వాళ్ళ ముందటనే వీళ్ళకి ల్యాండ్ యాక్విజిషన్ అనేది ఇస్తే వీళ్ళు పని కంప్లీట్ చేస్తారు, దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఇట్లా ఇట్లా చేయండి, వాళ్ళందరినీ పిలిచి ఆ మీటింగ్ ఏర్పాటు చేస్తారా ఏం చేస్తారా చేసి ఆ టీడీఎస్ రూపకంగా వాళ్ళకి అమౌంట్ ఇచ్చి వాళ్ళకి నోటీసులు జారీ చేసి క్లియర్ చేయమని చెప్పి చెప్పిపోవడం జరిగింది. ఆ రోజు చెప్తే అప్పటి నుంచి మొన్న మేమైతే ధర్నా చేసినాం వాటర్ సమస్య మీద చేసినప్పుడు ఈ ఉన్న ఇప్పుడు వచ్చినటువంటి డిప్యూటీ కమిషనర్ గారు స్పందించారు తప్పితే అంతకు మొదలు ఒక్క ఫైల్ కదలలే. ఫైల్ కదలే అంటే ఆరు నెలలు, సుమారు ఆరు నెలలు, ఆరు నెలలు ఒకరికి నోటీస్ ఇవ్వలేదు, ఒకరికి పిలిచి మాట్లాడింది లేదు, ఉత్తుత మాటలు మాట్లాడింది తప్పితే పిలిచి మాట్లాడింది లేదు, చర్చ చేయలేదు. దీంట్లో మేము ఏమంటున్నామంటే ఏదైతే కాంట్రాక్టర్ సత్యరెడ్డి గారు ఉన్నారో మన మిత్రుడు చెప్పిండు నర్సింగ్ సాల్వెన్సీ సర్టిఫికేట్ ఇస్తేనే ఆయన కాంట్రాక్ట్ ఇచ్చారు. గతంలో అంతకు మొదలు కూడా కాంట్రాక్ట్ ఎందుకు రద్దయింది? కాంట్రాక్ట్ కాంట్రాక్టర్ పని చేస్తలేడు అన్న ఉద్దేశంతో మేము ఆ రోజు కూడా ధర్నా చేసి పెద్ద ఎత్తున మీ మిత్రులందరికీ తెలుసు, ఇక్కడ పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ చేస్తే ఆ కాంట్రాక్టర్ని రద్దు చేసి ఎలక్షన్ టైమే కనుక ఊటా ఊటిన టెండర్ వేయడం జరిగింది. ఇది వాస్తవం, అందరికి తెలిసిన నగ్న సత్యం. ఆ రోజు కాంట్రాక్టర్ను మన మంత్రివర్యులు అప్పుడున్నటువంటి మల్లారెడ్డి గారు, ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు తొడగొట్టి చెప్పడం జరిగింది. ఊరేగింపులు కూడా చేయడం జరిగింది. మేము కంప్లీట్ చేస్తున్నాం, మూడు నెలల్లో కంప్లీట్ చేస్తామని చెప్పి ఆ రోజు ఉన్నటువంటి మంత్రి గారు, ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఆ రోజు చెప్పిండు. ఇది అందరికీ తెలిసిన విషయం, మేము ఆయనను విమర్శిస్తలేం. దయచేసి ఒకటి గుర్తుపెట్టుకోవాలి, కాంట్రాక్టర్ మూడు కోట్లు ఇచ్చినా నాలుగు కోట్లు ఇచ్చినా, నాలుగు కోట్లు ఇవ్వచ్చు, మూడు కోట్లు ఇవ్వచ్చు, కాంట్రాక్టర్ దగ్గర పైసలు లేకపోతే నీ దగ్గర అడుకోవచ్చు పైసలు, దాంట్లో తప్పులేదు. అడుకొని చేసినంత మాత్రం నువ్వు డబ్బులు తీసుకోకుండానైతే పని చేస్తాడు.
ఇవాళ ఏ ప్రభుత్వాన్ని కూడా విమర్శించాల్సిన అవసరం లేదు. మాకు కావాల్సింది ఫ్లైఓవర్ బ్రిడ్జ్. ఫ్లైఓవర్ బ్రిడ్జ్ ఇంకెన్ని సంవత్సరాలు చేస్తారు? ఇంకెంతమంది కావాలా? ఇంకెన్ని మంది కావాలా? దీని వెనుకున్నటువంటి అధికారుల నిర్లక్ష్యమా కాదా? అధికారులు పదిహేడు సంవత్సరాల నుంచి మొద్దులు నిద్రపోతుర్రా? ఏం చేస్తున్నారు? ఎన్నిసార్లు చెప్తారు? ఇంకా పబ్లిక్ ఇంకేం సమాధానం చెప్పాలి మేము? ఇక్కడ ఉన్నటువంటి నాయకులు నేను కూడా ఉండొచ్చు అందులో, నేను నాది కూడా నిర్లక్ష్యమే అనుకోవచ్చు. కానీ నేను ఎలక్షన్ వచ్చినప్పుడే ఎందుకు చేస్తున్నావు అని అనేటోళ్ళు ఉండొచ్చు. నేను చెప్తున్నా ప్రతిసారి నేను కంప్లీట్గా చేసుకుంటూ వస్తున్నా, వర్కులు అన్నీ చేసుకుంటూ వస్తున్నా. గురుకుల సమస్య కావచ్చు, ఇక్కడ బస్సుల సమస్య కావచ్చు, వాటర్ సమస్య కావచ్చు, లెటర్లు ఇస్తున్నాం, చేసుకుంటూ వస్తున్నాం. మీరు చేస్తున్నారు, మేము చేస్తున్నాం. కానీ ఇది ఎందుకైతే దీని వెనుక ఎవడు ఉండు అసలు? దీని వెనుక కారణమైంది అధికారులు ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు? ఎమ్మెల్యే బాధ్యత కాదా? అప్పుడు అంటే మంత్రి ఉండవు చేయలేదు, నువ్వు మంత్రి ఉన్నప్పుడే చేత కాలేదు, సరే కాలేదు. ఇప్పుడు ప్రతిపక్షంలో ప్రశ్నించే దమ్ము లేదా? ప్రశ్నించే దమ్ము లేదా? మంత్రి గారికి అప్పుడు ఉన్నటువంటి మంత్రి, ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే ప్రశ్నించాల్సిన అవసరం ఉందా లేదా? మా మాట వింటలేదని మీరే చెప్తున్నారు, మీరు రాజకీయం కోసం చెప్తున్నారు అని మీరే అంటున్నారు. మీ అందరికి దండం పెట్టి చెప్తున్నా, సమస్య అందరిది. కూకుందాం పట్టు, అవసరం అయితే ఎలక్షన్ బైకాట్ చేద్దాం, ఎలక్షన్ బైకాట్ చేద్దామని చెప్తున్నాం. ఈ పాంప్లెట్ రిలీజ్ చేయడం ఒక ముఖ్య ఉద్దేశం మమ్మల్ని సస్పెండ్ చేస్తే ఏని పార్టీలకి. అప్పుడు చెప్తున్నా, ఆ రోజు కూడా బీఆర్ఎస్ ఉన్నా ఆ రోజు అవసరమైతే ఇడిచిపెడతామన్నాం. ఒక సంవత్సరం మొదలు చెప్పినాం. అప్పుడు ఒక సంవత్సరం మొదలు మంత్రి గారు వచ్చిండు, నిమ్మరసం వచ్చి బతలాడి కంప్లీట్ చేస్తా అని చెప్పిండు. మీ మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు. కంప్లీట్ చేస్తా అని చెప్తే సరే అని వన్ వన్ ఇయర్ ఇడిచిపెట్టినాం. వన్ ఇయర్ తర్వాత ఎలక్షన్ మూవ్మెంట్ వచ్చిన తర్వాత కూడా మన మిత్రులందరూ కూడా ఇక ఇది ఇప్పటికీ చేయరు అని చెప్పి చెప్తే అఖిలపక్షం అందరిని ఏర్పాటు చేసి అఖిలపక్షంలో అందరిని పిలిచి చెప్పడం జరిగింది. కొత్త కాంట్రాక్ట్ ఇస్తున్నప్పుడు అర్థమైతే ఉండాలి కదా. పాత కాంట్రాక్టర్ చేయలేదు, ఈ కాంట్రాక్టర్ చేస్తాడా చేయడా? అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ చూసినాకనే టెండర్ ఇస్తారు కదా. ఇప్పుడు మిత్రుడు చెప్పినట్టుగా సాల్వెన్సీ సర్టిఫికేట్ నీ దగ్గర ఉంటేనే కదా ఇచ్చింది. ఇప్పుడు ఎవరిని బ్లేమ్ చేద్దామని మళ్ళా నా దగ్గర నాకు డబ్బులు ఇవ్వలేదు డబ్బులు ఇవ్వలేదు అని చెప్తున్నారు. డబ్బులు ఇవ్వలేదు నీకు, ఎందుకు చేసినావు, ఎందుకు టెండర్ వేసినావు, సాల్వెన్సీ సర్టిఫికేట్ ఎందుకు ఇచ్చినావు నువ్వు? ఇవ్వకుండా ఉండేది ఉండే ఆ రోజు ఇచ్చినావు. ఈ బ్రిడ్జ్ కంప్లీట్ చేయలేదు, దీన్ని కంప్లీట్ చేయకుండా నీకు మళ్ళీ పోయి బైపాస్ మీద ఏదైతే హైవే ఉందో దాని మీద యాభై కోట్లకు ఎట్లా వర్కులు చేస్తున్నావు నువ్వు? ఈ కాంట్రాక్టర్ను బ్లాక్ లిస్ట్లో ఎందుకు పెడతలేరు? ఈయన పని చేయనప్పుడు ఈయనకి ఇంకా ఇంకో దగ్గర కాంట్రాక్టర్లు ఎందుకు ఇవ్వాలి? ఇటువంటి కాంట్రాక్టర్ను బ్లాక్ లిస్టులలో పెట్టాల్సిందే కదా. ఇది మా డిమాండ్. ఈ కాంట్రాక్టర్ను బ్లాక్ లిస్ట్లో పెడతారా, నిధులు మొత్తం ఇవ్వద్దు. ఇంకా నువ్వు సాల్వెన్సీ సర్టిఫికేట్ ఎట్లా చూపిస్తావు, ఎట్లా పని చేస్తా అని చెప్తావు? అధికారులకు నీకు ఉన్న ఇదేంటి? ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే ఏం చేస్తున్నట్టు కనీసం రివ్యూ పెట్టినవా? స్థానిక ఎమ్మెల్యే రివ్యూ పెట్టాలి కదా, అడగాలనా లేదా? ఏం పనులు నడుస్తున్నా మనం ఎంతసేపు ఫ్లెక్సీలు వేసుకుంటూ పోతాం, ఉండాలో దాగిపిస్తాం తినిపిస్తాం అంటే కాదు. అది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావచ్చు, బీజేపీ కావచ్చు, ఇటు బీఆర్ఎస్ కావచ్చు, మేము అడిగేది ఒకటే, పద్దెనిమిది సంవత్సరాలు అంటే హైవేలు ఎన్ని ఎన్ని ఫ్లైఓవర్లు అయినాయి ఇప్పటి వరకు? మస్తు ఫ్లైఓవర్లు కంప్లీట్ అయినాయి. నాలుగు కోట్ల రూపాయలు దిక్కులేవా? మేము మేము ట్యాక్సీలు కడతలేమా? ప్రజలందరూ ట్యాక్సీలు కడతలేరా? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఆ రోజు ప్రశ్నిస్తున్నా, ఈ రోజు ప్రశ్నిస్తున్నా. గౌరవ ముఖ్యమంత్రి గారే చెప్తున్నాడు, నిధులు లేవు, నిధులు ఎట్లా, ఏ బడ్జెట్ ఎట్లుంటే అట్లా పనిచేయాలని. నిధులు లేనప్పుడు మీరు అందరూ పథకాలు ఎట్లా రిలీజ్ చేస్తున్నారు? ఇష్టానుసారంగా డబ్బులు ఎందుకు ఖర్చు పెడుతున్నారు? పథకాలు ఎందుకు ఇవ్వాలి? మన దగ్గర బడ్జెట్ ఎంత ఉందో తెలియదు. రాజకీయ నాయకులు అందరూ బడ్జెట్ ఎంత ఉందో తెలుసుకోవాలి, బడ్జెట్ని బట్టి పథకాలు రిలీజ్ చేయాలి. ఇప్పుడు మీరు పథకాలకు పైసలు ఇచ్చేసి డబ్బులన్నీ వంచిపెట్టేసి ఇక్కడ నిధులు లేవంటే ఏడికైనా వస్తాయి నిధులు? ఆ డబ్బులు కూడా మన మందరం కడుతున్నాయి కదా, మేము కడుతున్నాయి కదా, డబ్బులు మొత్తం మేము కడుతున్న దాంట్లోకైనా మీరు పంచి పెడుతున్నది. బిచ్చగాడు కూడా పంచుతాడు, బిచ్చగాడు కూడా పబ్లిక్ మంచి లీడర్ కాగలుగుతాడు. మీరు చేసే పనులు ఏమి ఏమున్నాయండి? మీరు చేసేది ఏంది? డెవలప్మెంట్ కావాలంటే డెవలప్మెంట్ ఎట్లయితుంది? డెవలప్మెంట్ కావాలంటే ఎట్లయితుంది? ఈ రోజు ఎలక్షన్లు వచ్చినాయంటే ఐదు వేలు ఓటుకిచ్చి గెలిస్తే అయిపోతుందా? ప్రజల సమస్యలు పట్టించుకోరా? ఉద్యోగాలు ఏవి? ఉద్యోగాలు ఎట్లా వస్తాయి? ఈ నిధులన్నీ మీరు సంక్షేమ పథకాలు అని చెప్పేసి పథకాలు ఇచ్చి ఓట్లు కొనుక్కుంటూ పోతే మరి నిరుద్యోగులు ఎక్కడ ఉద్యోగాలు వస్తాయి? ఇవాళ బడ్జెట్ ఎంత, రాష్ట్ర బడ్జెట్ ఎంత, దాంట్లో ఏమేం చేయాలి? ఆలోచనలు ఉందా? గత ప్రభుత్వం చేసింది, గత ప్రభుత్వం ఏం చేసింది? ఎనిమిది లక్షల కోట్లు అప్పు పెట్టింది. ఎనిమిది లక్షల కోట్లు అంటే మామూలు విషయం ఏం కాదు కదా. ఎనిమిది లక్షల కోట్లు అంటే మామూలు విషయం కాదు. లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఇక్కడ ఒక లీడర్ అంటాడు నాలుగు వందల కోట్లు శాంక్షన్ ఇచ్చినాం అప్పుడే, ఎక్కడికైనా ఆ ఆ వర్క్ చేయడానికి నాలుగు వందల కోట్లు శాంక్షన్ ఇచ్చి, అరే నాయన నాలుగు వందల కోట్లు మీరే శాంక్షన్ చేసి ఉండొచ్చు, రాష్ట్రం మొత్తం ఒకటేసారి తీర్మానం చేయదు, మేమే చేసేసినామని చెప్పుకోండి, ఎవరు ఇష్టమంటే ఆడి చెప్పుకోండి. రాష్ట్రం ఎక్కడ పోతుంది, ప్రజలు ఎక్కడ పోతున్నారు, ఆలోచన చేస్తురా? ఈరోజు ఏ లీడర్ అయినా కావచ్చు, మనం ఒకటే చెప్తున్నాం, మేము ఒక పదిహేను రోజులు టైం ఇస్తున్నాం. పదిహేను రోజుల లోపల ఆ బ్రిడ్జి పనులు ఈ స్పీడప్ కాకపోతే, ఈ రోజు కాంట్రాక్టర్ చెప్తున్నా, నాతో ఒక మాట మాట్లాడిన కాంట్రాక్టర్ ఏ రోజు ఆయన బ్లాక్ లిస్ట్లో పెట్టిన ప్రతిసారి నేను ఫాలోఅప్ చేస్తే ఫోన్లు ఆ బిజీ టోన్లో పెట్టి పెట్టిండు ఆయన. తర్వాత మనం ఏదైతే ధర్నా చేసినామో ఆ రోజు ఫోన్ చేసి చెప్తుండు, నా దగ్గర డబ్బులు లేవు, నేను మొత్తం సామాన్ అంతా లేబర్ వెళ్ళిపోతున్నా అని చెప్తున్నావు. లేబర్ వెళ్ళిపోతున్నా అంటే నువ్వు ఎట్లా ఇచ్చినావు రా భయ్? సాల్వెన్సీ సర్టిఫికేట్ ఎట్లా ఇచ్చినావు? యాభై కోట్ల పనులు ఎట్లా చేస్తున్నావు? హైవే మీద యాభై కోట్ల పనులు ఎట్లయితాయి? నువ్వు ఎట్లా టెండర్లు వేసినావు? వీనికి ఎట్లా ఇస్తారు? వీళ్ళు బ్లాక్ లిస్టులు ఎందుకు పెట్టారు ఈ కాంట్రాక్టర్ను? అధికారులు ఏం చేస్తారు? అధికారుల మొద్దు నిర్వహణ కాదా ఇది? అధికారుల నిర్లక్ష్యం. ఈ రాజకీయ నాయకులు ఏది చెప్పినా నాయకు అధికారంలో ఉన్నటువంటి నాయకులు కానీ ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులు కానీ ఏం చెప్పినా చిట్ట చివరకు డిసైడ్ చేసేది అధికారులు. ఆ అధికారులే పని చేయనప్పుడు వ్యవస్థ ఎట్లా నడుస్తుంది? అధికారులు పని చేయకుండా వ్యవస్థ ఎట్లా నడుస్తుంది? మీరే ఆలోచన చేశారు. జేసీ గారు ఆర్డీఓ గారు వచ్చినప్పుడు ఆరు నెలల క్రితం మీరు ఎంక్వైరీ చేయండి. కాకపోతే ఆరు నెలల క్రితం ఇచ్చినటువంటి మీ గైడెన్స్నే రాజేష్ అనే కమిషనరు పని చేయకుంటే ఎక్కడ పని అవుతుందండి? ఎక్కడ పని అవుతుంది? దీని మీద మేము హెచ్చరిక కూడా చేస్తున్నాం, దయచేసి రిక్వెస్ట్ కూడా చేస్తున్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి. వా ఇది కేవలం చిన్న వరకు చిన్న వరకు కాంట్రాక్టర్ పిలవండి. మీరు మా అధికార పార్టీలు ఉన్నా మేమున్నా ఏడున్నా కానీ మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇమ్మీడియట్గా విత్ ఇన్ టూ మంత్స్లో కంప్లీట్ చేయాలి. ఆయనకు మళ్ళీ ఏప్రిల్ వరకు కూడా టైం ఇచ్చారు అనేది తెలుసు నాకు. ఏప్రిల్ వరకు కూడా ఆయనకు టైం ఇచ్చారు అనేది తెలుసు. కనీసం ఏప్రిల్ వరకు అవుతుందా? ఐదు నెలలకు ఒక పిల్లర్ వేస్తే, ఐదు నెలలకు ఒక స్లాబ్ కొడితే అవుతుందా వర్క్? మీరందరూ ఆలోచన చేయండి. ఐదు నెలలు ఐదు నెలలు పడుతుంది ఒక స్లాబ్ వేయడానికి. ఆయన ఐదు నెలలకు ఒక స్లాబ్ చేస్తే ఎప్పుడు కావాలి ఆ ఫ్లైఓవర్? ఇంకెంతమంది కావాలి? మైనాలు దేవుడా అనుకుంటా దిక్కుదోని స్థితిలో ఆడికి నడుచుకుంటూ వస్తారు. మా అందరినీ తిడుతుర్రు అందరూ. యువత ముందుకు రావాల్సిందే. మేమంటే మేము చేసినాం అయిపోతుంది, మీరు అందరు ముందుకు రావాల్సిందే కదా. ఇప్పుడు ఈ రోజు అందరూ మనుషులలో అనుకుంటున్న వాళ్ళు అందరూ కూడా రోడ్ ఎక్కనికి అందరూ సిద్ధం కావాల్సిందే. పోరాటం చేస్తే పోయేదేం లేదు, బానిస సంఖ్యలు తప్ప. మేము తెలంగాణ ఉద్యమం నుంచి పోరాడుకుంటూనే వస్తున్నాం, ఇప్పుడు కూడా పోరాడతాం. అందరు అనుకుంటుండొచ్చు పదవి కోసం కొట్లాడుతున్నాను. నేను రెండు సార్లు విడిచిపెట్టిన గుర్తుపెట్టుకోండి, తెలంగాణ రాష్ట్రం కోసం పదవి అందరు ఉత్తుత రాజీనామాలు చేస్తే నేను రాజీనామా చేసి బరాబర్ బయటకు వచ్చిన. ఆ రాష్ట్ర తెలంగాణ ఉద్యమం కోసం వంద రోజులు వంద రోజులు అంటే వంద రోజులు బరాబర్ ఇక్కడ కూర్చొని ప్రతిరోజు ఒక దిష్టి బొమ్మగా కలిసినాం. ప్రతిరోజు మా యువత మొత్తం అందరం కలిసి ఆ రోజు చేసినాం అంటే పోటీ చేయమని చెప్పి మా మీద పోటీ చేయించారు. మళ్ళా అందరూ ప్రజలందరూ ఒక సైడ్ ఉంటే ఒక సైడ్ ఈయన ఏమైనా చేయాలని చెప్పేసి పోటీ చేయించారు. అయినా మేము గెలిపించుకున్నాం ఆ వ్యక్తిని. నేను నిలబడలేదు. మళ్ళీ మొన్న అవకాశం వచ్చింది, మీరే నిలబడని అందరూ అడిగారు. అయినా చైర్మన్ పదవి నీకే వస్తానంటే కూడా నాకు అవు వద్దు, ఎప్పుడు రాజకీయం పిచ్చి ఉండొద్దు, మనం కూడా అందరికి అవకాశం ఇవ్వాలని చెప్పి చెప్పినాం. మీరు గిన అట్లా ఇస్తురా చెప్పండి. మీరు మా ఇంట్లో అదే కావాలి, మా ఇంటి కుటుంబం మొత్తం అవే కావాలి, ఎప్పుడు చూసినా మాకు పదవులు కావాలని అంటారు. మేము ఇప్పటివరకు అట్లాగే ఉన్నామా? మేము రాజకీయం కోసం కొట్లాడుతున్నామా? లాస్ట్ టైం చేసినప్పుడు కూడా అదే మాట్లాడారు మీరు. లాస్ట్ టైం ధర్నాలు చేసి అవి రాజీనామాలు చేసినప్పుడు అదే మాట్లాడు. ఆ రోజు నేను ఏమన్నా ఎమ్మెల్యే కింద పడ్డానా? ఎమ్మెల్యే కానేనా ఆ రోజున? మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మిత్రుడు ఒక మిత్రుడు చెప్పిండు, యువత మేల్కోవాల్సిందే, యువత అందరు కలిసి పనిచేస్తేనే అవుతుంది. పార్టీలు పక్కకు పెట్టండి, మేము బైకాట్ చేద్దాం అంటున్నాం, మీకు దమ్ముంటే అందరు రాండి. లేదంటే ఈ దాంట్లో వేదిక మీద ఉన్న వాళ్ళు ఎవరైనా టీం తయారు చేస్తా అంటే నేను దాని వెంబడి రానికి నేను సిద్ధంగా ఉన్నా. ఇక్కడ ఉన్నట్టు వాళ్ళు లుచ్చ రాజకీయం పనిచేయండి, లుచ్చ రాజకీయం పనిచేయండి. ఇది పదకొండు నెలలు ఆరు నెలలు పని చేయలేదంటే మీరు ఉత్తుత ఫోటోలు దిగుతారే. ఆరు నెలలు అధికారులు పనిచేయాలంటే మీరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆరు నెలలు ఆర్డీఓ జేసీ వచ్చి కండిషన్ చెప్పిపోతే కూడా కమిషనర్ పనిచేయాలంటే ఆఫీసులలో ఎవరు కూకుంటున్నారు రోజు పోయి వాళ్ళు వెనక కూకొని ఎందుకు తాత్ప తాత్పర్యం చేస్తారు?
ఈ రోజు బాధితులది కూడా బాధితులు సిద్ధంగా ఉన్నారు తీసుకోనికి, డబ్బులు తీసుకోనికి. ఏదైతే టీడీఎస్ ఉందో అది మీటింగ్ పెట్టండి, వాళ్ళని మీటింగ్ పెట్టి పిలిచి చెప్పండి వాళ్ళకు, వాళ్ళకు బరాబర్ పైసలు ఇవ్వాలని చెప్తున్నాం మేము కూడా. ఎందుకు ఇవ్వాలంటే వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి ఆ గూడు కట్టుకొని వ్యవసాయ వ్యాపారం చేసుకొని ఉంటున్నారు కనుక వాళ్ళందరికీ కూడా న్యాయంగా ఇవ్వండి. ఈ రోజు టీడీఎస్ వచ్చింది, ఒక్కదానికి నాలుగు రెట్లు ఇస్తా అంటారు, నాలుగు రెట్లు ఇవ్వండి, వాళ్ళు తీసుకోనికి సిద్ధంగా ఉన్నారు. యాభై ఫీట్లు కట్ చేసినప్పుడు వాళ్ళందరిని పిలవండి, మీటింగ్ ఏర్పాటు చేయండి. స్థానిక ఎమ్మెల్యే ఎందుకు మీటింగ్ ఏర్పాటు చేయడు? స్థానిక ఎమ్మెల్యే ఎందుకు చూసి చూడకుండా పో పోవడానికి ఉన్నాడా? మేము ప్రశ్నిస్తున్నాం కదా పార్టీ నుండి, మీకు ఆ రోజు ప్రశ్నిస్తున్నాం, ఈ రోజు కూడా ప్రశ్నిస్తున్నాం. అందరినీ అధికారులు నీకు స్థానిక ఎమ్మెల్యే కినకపోతే ఎవరికి తింటారు? స్థానిక ఎమ్మెల్యే హండ్రెడ్ పర్సెంట్ పట్టించుకోవాలి దీని మీద. మూడు కోట్లు ఇచ్చినా మూడు కోట్లు ఇచ్చినా అని చెప్తున్నావు, తొలగొట్టినావు నాయన, నీకు దండం పెడతాం. మూడో సంవత్సరం ఇది, మూడో సంవత్సరం ఇది. ఆ రోజు చెప్పినావంటే ఈ రోజు దిక్కులేదు. మళ్ళా నువ్వు సంఘీభావం తెలిపిపోతావు, మళ్ళీ వచ్చి నువ్వు సంఘీభావం ఎట్లా చెప్తావు చెప్పు? నువ్వు పని కంప్లీట్ చేయాల్సిన నాయకుడు, నువ్వు సంఘీభావం తెలిపిపోతావు, ఇదెక్కడ న్యాయం? నేను ఒకటే అడుగుతున్నా, స్థానిక ఎమ్మెల్యే ఇక్కడ కూకోవాలి, అధికారులను పిలిపియాలి. అది ఏదైతే ల్యాండ్ అక్విజిషన్ ఉందో వాళ్ళందరికీ వేయండి. గ్రామ పంచాయతీ ఉంది, కాంగ్రెస్ లీడర్లు ఉంటారు, బీజేపీ లీడర్లు ఉంటారు, టీడీపీ లీడర్లు ఉంటారు, అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు. అందులో ఉన్న వాళ్ళు కాంగ్రెస్ లీడర్ అడగొద్దా? అడగాలి కదా, అడుగుతూనే కదా నీకు పని అయ్యేది. ఇవాళ అంటారు నువ్వు కాంగ్రెస్లో నువ్వు ఎట్లా ప్రశ్నిస్తావు అంటే, అసెంబ్లీ ఎందుకు ఇంకా? అసెంబ్లీ కాంగ్రెస్ పార్టీ గెలిచింది కదా, అసెంబ్లీ ఎందుకు ఇంకా? పక్కకు పెట్టి మీ మిగతా వాళ్ళు పాల పరిపాలన చేయొచ్చు కదా. పదిహేను రోజులు మేము ప్రభుత్వానికి ఇస్తున్నాం, ప్రభుత్వానికే ఇస్తున్నాం. నెక్స్ట్ మండే ప్రజావాణి నిన్న లేదు కనుక నెక్స్ట్ మండే ఒక రెండు వందల మందితోని కలెక్టర్ని కలుస్తాం, ప్రజావాణి ఇస్తాం. ఇది పదిహేను రోజులలో మేము ప్రజలందరూ చైతన్యం చేయడానికి పాంప్లెంట్ పబ్లిక్ దగ్గరకు ప్రతి బస్తీకి పోతాం, అందరు దండం పెడతాం, కాలు మొక్కుతాం అవసరం అయితే. ఈ దాని సమస్య క్లియర్ చేయాల్సిందే అని మనం డిమాండ్ చేసుకుంటా ఈ కరపత్రం రిలీజ్ చేస్తున్నాం.
మీరు అధికార పార్టీలో ఉన్నారు కదా, మరి అధికారులు ఈ పార్టీలో ఉన్నారు కదా, మీకు చెప్తే లేదు.
అధికార పార్టీ ఉన్న మీ మీకు తెలుసు, అధికార పార్టీ ఒక్కసారి చెప్తాం, రెండు సార్లు చెప్తాం, ఎవరికి చెప్పాలి? స్థానిక ఎమ్మెల్యే పట్టించుకోకపోతే ఇంకొకరికి చెప్పాలి మేము.
దానికి మీరు మిగతా డబ్బులు కూడా ఇస్తే ఆయన పెట్టి పెట్టినా పెట్టినా అంటున్నాడు మూడు ఇదే పెట్టి చేస్తే కూడా బాగుంది.
మామూలుగా అధికార పార్టీలో ఒక కీలక నాయకులుగా మీరు ఉన్నారు. జిల్లా డీసీసీ అధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యేగా ఉన్నారు.
అది
అంటే మీ ప్రభుత్వం దృష్టికి తీసుకుంటే వీళ్ళ అధికారుల మీద చర్యలు తీసుకొని అధికారులు
ఇది తీసుకోకలేకనేగా
ప్రభుత్వం వైఫల్యమైందంట.
ప్రభుత్వం వైఫల్యం అంటే ప్రభుత్వం మొత్తం వైఫల్యం కాదు ఇక్కడ. ప్రభుత్వాలు మేము ఏం విమర్శిస్తాం, అధికారుల నిర్లక్ష్యం అంటున్నాం. అధికారులు చేయకపోవడానికి కారణం ఎవరు? స్థానిక ఎమ్మెల్యేనా కాదా? స్థానిక ఎమ్మెల్యే పట్టించుకోవాల్సిన అవసరం ఉందా లేదా? స్థానిక ఎమ్మెల్యే కదా, ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేనే అప్పుడు మంత్రి. ఆ రోజు మీ అందరి ముందట నేను చెప్పింది కదా, మూడు నెలల్లో కంప్లీట్ చేస్తున్నా జూలి జూలి తీసిరు ఆ రోజు. సరే, మేము ఏం మేమేం బాధపడలేదు, మేము మూడు నెలల్లో కంప్లీట్ చేస్తే గులాంగిరి చేస్తా అని చెప్పిన.
ఇప్పుడు పదిహేను రోజుల్లో ఈ పరి- ప్రభుత్వం చర్య
చేయకపోతే హైవే దిగ్బంధం చేస్తాం. ప్రతి ఇంటికి తిరిగేది అందుకే ఈ దిగ్బంధం చేస్తాం. ప్రతి ఇంటికి తిరిగేది అందుకే. ఈ రోజు నుంచే కార్యాచరణ, రేపటి నుంచి ఖచ్చితంగా ప్రతి ఇంటికి తిరుగుతాం, ప్రతి వ్యక్తిని ఒప్పిస్తాం. వాళ్ళందరి బాధ కూడా ఇది నా ఒక్కని బాధ కాదు, ఇది అందరి బాధ కనుక ప్రభుత్వాన్ని ఒప్పిస్తాం. ఇప్పుడే మిత్రులు కొంతమంది కొన్ని సలహాలు ఇచ్చారు, వాళ్ళు ఏర్పాటు చేసినా సరే అందరికీ పిలిపించి కూకున పెట్టి ఏర్పాటు చేసినా సరే మొత్తం కలుద్దాం, మొత్తం గ్రామంలో ఉన్న వాళ్ళం అందరం కదులుదాం. అవసరమైతే రాజకీయాలు పక్కకు పెడదాం. ఏం అవసరం ఉందండి? ఇవాళ ప్రజలందరూ ఓటేసేది ఒకరికే లీడర్, ఒక లీడర్కే, ఎవడో ఓన్కన్నా వేసుకొని ఓటు, ఒకటే లీడర్కి వేసేది ఓటు. ఆ లీడర్ గెలిచినోడు, ఆ లీడర్ గెలవాలంటే కింద ఉన్నటువంటి ఓటరే ముఖ్యం. ఓటర్ ఆయుధాన్ని విడిచిపెట్టి మనం ఎన్నో రోజులు బాధపడుతున్నాం. ఓటర్కు ఉన్నటువంటి ఆయుధాన్ని కలెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది.
సమస్యలు ఎందుకు పట్టించుకోలేదు? ఇప్పుడు నాయకులు ఒక ప్రోటోకాల్ తప్పించి పనిచేసుకుంటూ వస్తున్నారు, అధికార సపోర్ట్ చేస్తారు. ఈ ప్రజా సమస్యలు కొన్ని వేల మంది సమస్యలు ఇబ్బంది పడుతారు. దాన్ని మరి ఇప్పుడు నాయకులు ఎందుకు దాన్ని ముందుకు తీసుకెళ్ళలేకపోతారు? దానిపైన ఎందుకు కృషి చేయలేదు
అది లేకుంటేనే కదా ఇది చేస్తున్నాం. ఇప్పుడు
నాయకుల?
ఇప్పుడు అందరి నాయకుల నిర్లక్ష్యం ఉంది ఇలా. ఒక్క పార్టీని మేము అంటలేము, అన్ని పార్టీల నాయకులది ఉన్నది, అన్ని పార్టీల నాయకులది ఉన్నది ఇలా. నువ్వు చే నువ్వెందుకు చేయవు, నేను ఎందుకు చేస్తా కాదు, అన్ని పార్టీల నాయకులు ఉన్న ఉన్నది. మేము ఇప్పుడు మొన్న పదిహేను కోట్ల ఇరవై కోట్ల ఇచ్చారు మున్సిపల్, కానీ మేము అడుగుతున్నాం, అదే అడుగుతున్నాము ఇవాళ. మరి ఈడ ఈడ ఎందుకు ఇయ్యరు, వీడికి ఎందుకు ఇయ్యరు అంటున్నాం. ఇప్పుడు మల్లారెడ్డి మరి ఆ రోజు ఇప్పుడు ఆ ప్రతిపక్షంలో నేను చేయలేకపోతున్నా అంటున్నావు. ప్రతి శిలాఫలకం మీద నీ పేరు ఎందుకు వేయాలి? నువ్వు ఎందుకు పోతున్నావు మీటింగ్? బైకాట్ చేయి, అవునా కాదా? బైకాట్ చేయి, బైకాట్ చేస్తే అన్నీ అవుతాయి కదా. నువ్వెందుకు పోతున్నావు మరి? పదిహేను లక్షలు ఇస్తున్నా అంటే ధనాదాన్ని పోతున్నావు, పదిహేను కోట్ల వరకుల కానీ నువ్వు కొబ్బరికాయ కొడుతున్నావు, కొట్టనీకైతే పోతున్నావు కదా, మరి నువ్వెందుకు ప్రశ్నించావు? ఇది ప్రజా సమస్యల మీద మేము ఎప్పుడు కొట్లాడతాం. మేము పార్టీలు అయితే ఏం చూడం, పార్టీలో ఉన్నా లేకున్నా ప్రజా సమస్యల మీద ఇప్పటి వరకు నేను చేయబట్టి ఒక ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి ప్రజా సమస్యల మీదనే పోరాడుతున్నా, పోరాడతాం. ఈ దాన్ని ప్రతి ఇంటికి తీసుకుపోతాం, ఖచ్చితంగా హైవే దిగ్బంధం చేస్తాం. అవసరమైతే ప్రాణాలు పోయినా సరే ఆమరణ దీక్ష చేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. ఇంకా ఓపిక పట్టడం నాతో కాదు ఇంకా.